హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So మా కాశీ ట్రిప్లో ఇది లాస్ట్ అనమాట. మనం ఇప్పుడే చక్రతీర్థంలో ఉన్నాము, లాస్ట్ డే అనమాట ఇది మనకి. దీని తర్వాత మళ్ళీ మనం కాశీకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్రైన్ అంతా ఉంది కాబట్టి సో అక్కడికి వెళ్ళేసి ఎక్కేస్తాము. అండ్ ఈ చక్రతీర్థంలో స్పెషల్ ఏంటి, ఉన్న అన్ని క్షేత్రాల్లో కూడా నైమిశారణ్యం అనేది మంచి ఉత్తమమైన క్షేత్రం అనమాట. అండ్ ఈ వీడియోలో మనం ఎందుకు ఇంత స్పెషల్ అండ్ ఇక్కడ ఏమేమి అద్భుతాలన్నీ జరిగాయో కూడా నేను మీకు చెప్తాను. ఎనభై ఎనిమిది మంది వేల మహర్షులు తపమాచరించిన వేదవ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించిన ప్రదేశం ఇది.
పవిత్ర భూమి.
అలాగే అష్టాదశ పీఠాలను మరియు శాస్త్రాలను రచించిన ప్రదేశం కూడా ఇదే.
ఆరు
అలాగే సత్యనారాయణ స్వామి వ్రత కథ వ్యాసుడు సూత మహర్షికి చెప్పిన ప్రదేశం కూడా ఇదే. అలాగే మొట్టమొదట మహాభారతం పారాయణం చేసిన ప్రదేశం కూడా ఇదే. అండ్ ఇంద్రుని వజ్రాయుధం తయారు చేసిన ప్రదేశం కూడా ఇదే. అందుకే నైమిశారణ్య క్షేత్రాన్ని క్షేత్రాలన్నిట్లో కల్లా ఉత్తమ క్షేత్రం అని అంటారనమాట. సో ఇది దీని వెనకున్న స్టోరీ. అండ్ ఇక్కడ మనకి చుట్టుపక్కల చూసే ప్రదేశాలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. సీతమ్మ వారిది అండ్ బాలాజీ టెంపుల్, అలాగే విష్ణుమూర్తి టెంపుల్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలోనే అవి కూడా ఉన్నాయి, చూసేయండి.
చక్రతీర్థంలో స్నానం చేశాక ఇంకో టెంపుల్కి వచ్చామండి, వ్యాస మహాముని టెంపుల్. వ్యాస మహర్షి ఆయన దర్శించుకుందామని వస్తున్నాం. ఇక్కడ గైడ్ ఉంటారు, మామూలుగా ఆటో వాళ్ళే తీసుకొస్తారనమాట మనకు ఐదు ప్లేసులు చెప్పి టూ హండ్రెడ్ ఫర్ హెడ్ తీసుకుంటారు నైమిశారణ్యంలో. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి.
శిష్యులు వైశంపాయన్, అంగిరా, జైమిని, పైల మహాముని ఇక్కడ ఉపదేశం చేసినారు. ఇది మంచి పవిత్ర స్థలం, వ్యాస్ మహాగద్ది తపస్థానం, నాభిగయా క్షేత్రం. ఇక్కడ దర్శనం బ్రాహ్మణ సాధు శాపడ్ సేవ, యథాశక్తి పేరు సైతం అన్నదానం, వంద ఒకటి సేవ, ఒకటి బ్రాహ్మణ సాపడ్ సేవ, యథాశక్తి పేరు సైతం ఇక్కడ కొంచెం కొంచెం దానం. आप लोग भी थोड़ा थोड़ा दान करते चलिए। सौ दो सौ रुपए, पाँच सौ, ग्यारह सौ रुपए, ये महाभंडारे का दान लिखा है। प्रातः काल में आप लोगों का आगमन हुआ है नैमिषारण्य नाभि गया क्षेत्र में। व्यास जी की गद्दी का दर्शन करिए और प्रणाम करके यथाशक्ति सभी लोग दान करते।
కృష్ణ మందిరం అండి ఇది.
भगवान सुदामा भी भगवान के पास चार मुट्ठी चावल लेके गया।
ఈ స్థలం వ్యాసుడు తపస్సు చేసిన స్థలం అంటండి, వ్యాస భగవానుడు. ఓం నమో నారాయణాయ. దర్శనాలు అయిపోయినాయండి, బయలుదేరుతున్నాం మళ్ళీ ఇంక వేరే గుడికి. శివాయ నమః శివాయ. ఓం నమో నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. రాముల వారి సీతాదేవి అండి మందిరం. గుడి చాలా అందంగా ఉందండి అసలు.
పెద్దదే కానీ చూడాలి.
అసలు వ్యాస భగవానుడు నిజంగా కూర్చున్నట్టున్నాడండి ఈ విగ్రహం, ఎంత బాగుందో. ఇవన్నీ నైమిశారణ్యంలోనే చక్రతీర్థం దగ్గర ఉంటాయి చుట్టూరు గుళ్ళు.
హాయ్, మేము నైమిశారణ్యంలో తీర్థంలో స్నానం చేసాము. స్నానం చేసి వ్యాస మహర్షి ఆశ్రమం వచ్చేసి ఆయన చూస్తున్నాము. ఈ గుడి చాలా ప్రసిద్ధి అయిందంటండి. ఇక్కడ స్నానం కూడా చాలా ముఖ్యమని అందరూ అనుకుంటారు. బాగుందండి. ఇక్కడ స్నానం చేసి దర్శనానికి వచ్చామండి. దర్శనం అయిపోయిన తర్వాత బయలుదేరుతాం.
హనుమాన్ టెంపుల్ అండి ఇది. పెద్ద ఆంజనేయ స్వామి అంట లోపల. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదిగోండి, మనం మెట్లు ఎక్కే ముందుగా ఇక్కడ హోమం చేస్తూ ఉంటారు. హోమానికి వంద రూపాయలు పే చేస్తారు, అడుగుతారనమాట. ఇది స్వామివారి మందిరం. అందుకే వెళ్ళండి. గోముఖి నదికి వచ్చాం. గోముఖి నదికి వచ్చామండి.
చక్రతీర్థంలో స్నానం చేసామండి. స్నానం అయిపోయిన తర్వాత ఆ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్కి వెళ్ళాము. ఆ దర్శనం చేసుకున్నాక గోమతి నదిలో దీపాలు వదలాలని మనం అందరం కలిపి ఇక్కడికి వచ్చామండి.
త్రిశక్తి పీఠం అండి ఇది. అమ్మవారు కామేశ్వరి మాత అంట. తల్లిని దర్శించుకొని గుళ్ళోకి వెళ్దాం. నైమిశారణ్యం వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల గుడులు మాత్రం ఖచ్చితంగా దర్శించాలి. చాలా ప్రాముఖ్యతమైన గుడులు అన్నమాట ఇవన్నీ. విష్ణుమూర్తి చూడండి, ఆకాశాన్ని తాకుతున్నట్టున్నాడు. చూసారు ఎంత అందంగా ఉందో. అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అండి, చాముండీదేవి అండి అవతారం. మాహేంద్రి, వారాహిదేవి అమ్మవారు.
ఎక్కడ వ్రతాలు చేసేది ఇక్కడ
ఏం అమ్మవారు? మహాకాళి అమ్మవారు.
ఎవరు? మహాకాళి.
అమ్మవార్లందరూ ఎంత చక్కగా ఉన్నారు. మనం కానీ వస్తే నైమిశారణ్యం ఈ ప్లేసులు మాత్రం ఎక్కడ వదిలిపెట్టకుండా చూడండి అండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తుంటారు. ఇది మండపం అన్నమాట లోపల. వీటికి సంబంధించిన వాళ్ళే ఇస్తారు. బద్రీనారాయణుడు అండి, బాలాజీ టెంపుల్ అంటారు వీళ్ళు. విష్ణుమూర్తి ఆలయం బద్రీనారాయణ ఆలయం దగ్గర ఆగాం. లోపలికి వెళ్తున్నాం. లోపల చూడండి గుళ్ళు ఎంత అందంగా ఉంది. స్వామివారి గుళ్ళు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అంటారు. ఈ అలంకారం చూస్తే నిజం అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉంది గుడి లోపల. శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి.
గోవింద నారాయణ నారాయణ. స్వామి చూడండి అండి, నిలువెత్తి విగ్రహం వెంకటేశ్వర స్వామి. బాలాజీ టెంపుల్ అండి ఇది. కృష్ణయ్య చుట్టూరు గోపికలు చూడండి ఎంత బాగున్నారు, రాధాకృష్ణులు భలే ఉంది.
కానీ నీళ్ళు నింపితే భలే ఉంటుంది. నీళ్ళు నింపి పూలు వేసారు.
ఇగోండి మేము వెళ్తుంటే అందమైన బాతులు. ఓయ్ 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 ఓయ్, చక్కగా రోడ్డు మీదే ఉన్నాయండి ఇవి. స్వామివారి టెంపుల్, బాలాజీ టెంపుల్. ఈ గుళ్ళో పంతులు గారు పూజలు కానీ బాగా స్వచ్ఛమైన తెలుగులో చెప్తున్నారండి. ఇది.